ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్. ఏదమ్మా, ఎక్కడ బాబు? నాగుపోమా?
అదేమో తెలీదు, బుర్ర అయితే ఉందంట.
ఆహా,
ఆవిడ చూసింది అక్కడ కంపలు తీసింది ఆవిడ. మాకేం పోక కనబడదు.
నిన్న పట్టి అంత పెద్ద. ఆహా, అందులో దూరుతుంది అందులో.
ఈ తరపాలలోనే ఉంది. అయితే వెళ్ళిపోతే అందులో వెళ్ళిపోవచ్చు. న్యాయంగా అందులో దూరింది. మరి ఎటు వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నా.
అమ్మ గోడొడ్లు వేసుకోండి. గోడొడ్లు అంటే ప్ర అవి ఎక్కువ ట్రావెలింగ్ చేస్తాయి. బాబు రెండు ఇటుక పెట్టలు ఇవ్వరా? అయితే ఇచ్చినాను అయ్యే. I snake. Hi guys, welcome back to my YouTube channel. I'm snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. బాబు ఎవరు చూస్తారు పాము ఇక్కడ?
బాపా బాపా దా బేరా బేరా.
ఓకే. హాయ్ గైస్, మీరు చూస్తున్నది ఇది నగరపాలెం అండి. స్నేక్ వచ్చిందని నాకు కాల్ చేశారు, చూడడానికి వచ్చానండి. నగరపాలెం భీమిలి మండలం, విశాఖపట్నం జిల్లాలోనే ఉంది. అది ఏ స్నేకో వాళ్ళకి తెలియదని చెప్పారు. జస్ట్ చెక్ చేస్తున్నానండి. చూస్తూనే ఉండండి, చివరి వరకు చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా.
మీకు నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆ తర్వాత ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి ప్లీజా. మేము ఏమైనా తప్పులు చేస్తుంటే ఈ వీడియోలో తప్పులు కనిపించినట్లయితే కొంచెం కామెంట్ రూపంలో తెలియపరచండి. చాలామంది స్నేక్ క్యాచర్స్ కొన్ని తప్పులు చేస్తున్నారండి. వాళ్ళు అనుభవంతులే, మాకన్నా అనుభవంతులే, కానీ సేఫ్టీ షూ వాడడం లేదు, సేఫ్టీ హ్యాండ్ గ్లౌజెస్ వాడడం లేదు. ప్లీజ్ దయచేసి స్నేక్ క్యాచర్స్ అందరూ, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ safety shoes, safety hand gloves use చేయండి. చూడండి పాము చూడండి, ఆ కిందన చెక్కల కిందనే ఎలాగున్నదో. ఇది వాటర్ స్నేక్ అండి. తెలుగులో నీటి కోడి అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ వాటర్ స్నేక్ అంటారు. ఆ కర్రలేరకం దూరిపోయిందండి, పట్టేసుకున్నాము. చూడండి, పట్టుకున్న సరే గ్లౌజ్ని కరవడానికి ట్రై చేస్తుందండి. పాములు వాటి స్వభావం కరవడం, మన స్వభావం జాగ్రత్తగా ఉండడం. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయండి. దయచేసి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము. కాబట్టి ఎవరు పాముల్ని కొట్టకండి. మీకు కనిపిస్తే నాకు కాల్ చేయండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ టైంలో మీరు కాల్ చేసినా నేను రావడానికి రెడీగా ఉంటాను. ఎందుకంటే జీవులు రక్షించాలండి. అవి మూగ జీవులు, మనలాగే బ్రతకాలనుకుంటాయి. కాబట్టి వాటికి స్వేచ్ఛనివ్వండి. కొట్టుకుంటూ పోతే అంతరించుకుపోతాయి. పట్టాము, బ్యాగులో పెట్టేశాము, దాన్ని సురక్షితమైన ప్రాంతంలో తీసుకెళ్ళి వదిలేద్దాము. ఓకే అండి. నగరపాలెంలో చాలా ఎక్కువ పాములు వచ్చేస్తున్నాయండి. ఏంటో మరి అర్థం అవడం లేదు. కొంచెం తుప్పలు, చెత్తలు, చెదారాలు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయండి. ఆ కారణం వల్లనే అవి వచ్చి అక్కడ ఉండిపోతున్నాయని అనుకుంటున్నాను. దయచేసి కొద్దిగా శుభ్రంగా ఉంచుకోండి.
సరేనండి, ప్యాక్ చేసాము. ఓకే, వీడియో లాస్ట్ వరకు చూడండి.
అయితే
జై జై హింద్, జై భారత్.
ఇది వాటర్ స్నేక్ అండి ఇంగ్లీష్లో, తెలుగులో నీటి కోడి అంటారు. ఇప్పుడే పట్టాము నగరపల్లిలోనే. దీన్ని రిలీజ్ చేయడానికి తీసుకొచ్చాను ఈ ఫారెస్ట్లో. చూడండి, రిలీజ్ చేస్తున్నాను. కమాన్ కమాన్ కప్పన. చూడండి, దీన్ని రిలీజ్ చేస్తున్నాను. ఇండియన్ వాటర్ స్నేక్ అంటారు. అబ్బా సూపర్ సూపర్, don't worry యార్. ఓ చూసారు ఎలా కరుకుందో. ఓకే బాయ్, వెళ్ళిపో వెళ్ళిపో. వన్యప్రాణుల్ని సంరక్షించండి, ఎవరు చంపొద్దు ప్లీజ్. వాటికి కూడా మన వాటికి కూడా మనలాగే జీవించే హక్కు ఉంది. దయచేసి పాములు ఎవరు చంపకండి ప్లీజా.